మాచర్ల నియోజకవర్గంలోని కారంపూడి మండలం చింతపల్లి గ్రామంలో గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి అభివృద్ధిపరిచారు. అంతేకాకుండా పార్టీలకు అతీతంగా కోట్ల రూపాయల్లో సంక్షేమాన్ని అందించారు.
జగన్ పరిపాలన నచ్చిందన్న. మాకు రామకృష్ణారెడ్డి గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, 100% దాంట్లో. అంతకుముందు ఎట్లా ఉందో తెలియదు, ఇప్పుడైతే మాకైతే బ్రహ్మాండంగా ఉంది. ఇదివరకు లాగా కాకుండా పరిపాలన అయితే బ్రహ్మాండంగా చేస్తున్నాం, నో డౌట్ చేస్తూనే ఉంది. కూటమికి అన్ని సీట్లు ఏం రావన్నా, జగనే మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఒక పోటాపోటీకైనా మళ్ళీ జగనే వస్తాడు. ఒక 110 120 లోపు మళ్ళీ జగన్ గవర్నమెంట్ వస్తుంది 100%. ఇదివరకు పరిపాలనకి ఈ పరిపాలనకి చాలా తేడా ఉంది. అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వస్తున్నాయి వాలంటీర్ల ద్వారా. అంతకుముందు ఏదన్నా మనం ఏదన్నా చిన్న పని చేసుకోవాలన్నా మండల ఆఫీస్ బాస్ వచ్చేది, దాదాపుగా ఒక రోజు వేస్ట్ అయ్యేది, లేకపోతే ఒక 500 ఆ రోజు ఖర్చు అయ్యి. అలా పరిస్థితి లేదు. వాలంటీరే ప్రతి ఇంటికి వస్తుండ్రు, వాళ్ళే వస్తున్నారు, పలానా పథకానికి వాళ్ళే చెబుతున్నారు, మొత్తం వాళ్ళే అప్లై చేస్తున్నారు. ఇలా మన క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా వాళ్ళే వస్తున్నారు, అప్లై చేస్తున్నారు. అంతకుముందు మనం ఎక్కడికన్నా మన కొడుకులు ఏడోసాయి ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ పని వాళ్ళే చేస్తున్నారు. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా పరిపాలన అనేది ప్రజల చెంతకి తీసుకొచ్చింది జగన్.
ఇప్పుడే బాగుందండి. అప్పుడు చదువుకో అంటే పిల్లలు లేని వాళ్ళు పెన్ను ఉంటే బొక్కు ఉంది, బొక్కు ఉంటే పెన్ను ఉంది. అట్టాడిది ఇప్పుడు మరి అన్ని అంత ఉందిగా. మరి ఇప్పుడు పొలం తల్లిదండ్రులు పనికి పోతేనే అప్పుడు పిల్లలు బడికి పంపించేది. తల్లిదండ్రులు మరి బడి పనికి పోవాలనుకో పిల్లలు ఇంట్లోనే ఉంటారు. మరి పిల్లలు కూడా చేసుకుపోతే జరుగుద్ది అప్పుడు బడికి. మరి ఇప్పుడు అట్టాడిది మొత్తం వస్తుంది కదా. అది పథకాలు అన్నీ అంత ఉన్నాయి, బాగానే ఉందండి ప్రభుత్వం రంగనే. అంటే మంచిది, ఆడవాళ్ళకి పెన్షన్ ఇది వస్తుంది 45 సంవత్సరాలకి డబ్బులు. అది ఇంకా పర్లేదు ప్రభుత్వం వచ్చినాక. మా ఊరికి కొంచెం పర్లేదండి, మంచి బాగానే సచివాలయం కట్టించారు, ఈ బోరింగ్లు వేసిండ్రు. ప్రభుత్వం పర్లేదు బాగానే చేస్తారు. ఏం మరి ఒకదాని రామకృష్ణారెడ్డి వస్తారు అనుకుంటున్నాం మరి. అవును, ప్రభుత్వం ఇదే బాగుందండి. మరి మరి ప్రభుత్వం ఈ ప్రభుత్వం బాగుంది. మరి
పింఛన్ వస్తుంది. మరి మా అమ్మ ఒడి అని పిల్లగాళ్ళకి వచ్చింది, మా ఆడవాళ్ళకి కూడా వస్తున్నాయి.
ప్రస్తుతానికి మనం మాచర్ల నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ఎండలతో పాటు రాజకీయం కూడా చాలా హీటుగా ఉంది, భరించలేని ఎండ ఓ పక్కన. At the same time political heat కూడా అలానే ఉంది. మాచర్ల నియోజకవర్గంలో కారంపూడి అనే మండలం, ఎస్పెషల్గా చింతపల్లి అనేటువంటి గ్రామంలో ఉన్నాం. సో ప్రజెంట్ మనం అయితే ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది బ్రదర్స్ ఉన్నారు. రాష్ట్రంలో ఎవరు గెలిస్తే మనకి మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు స్టేట్లో?
అది వాడు చెప్పాలి.
ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకని?
ఎందుకంటే గత ప్రభుత్వం మనం చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారు 14.5 సంవత్సరాలు చేశారు.
ఉమ్, ఆ,
అప్పుడు ఆయన పేదల గురించి కానీ మాలాంటి చిన్నోళ్ళ గురించి కానీ ఏం ఆలోచించాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పేదవాడు అనేవానికి ప్రతి ఒక్కరు న్యాయం చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత అభివృద్ధి చేశాడు, సచివాలయాలు ఏర్పాటు చేశారు, ఊరికొచ్చేసి ఒక ఆసుపత్రి కట్టించారు, ఓకేనా?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వానికి, ఆయన చంద్రబాబు నాయుడు చేసిన ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ముఖ్యంగా మాలాంటి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళకి, పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంది. మరి ఇలాగా న్యాయం చేసే వాళ్ళకి మేము ఓటేసి గెలిపించుకుంటాం కానీ పక్కన వాళ్ళకి ఎందుకు వేస్తాం ఇంకా?
ఓకే, ఒప్పుకుంటారు, అది నిజమేనా?
మేము ఒప్పుకుంటాం అన్న.
మీ ఊరికి ఏం చేశారు? సరే, స్టేట్ అంటే తీసేయండి, మీ ఊరికి, మీ లేదు మీ ఎస్సీలకి లేదా మీ కాలనీకి ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, జగనే కావచ్చు, ఎవరైనా ప్రభుత్వం ద్వారా మీకు మీ ఫ్యామిలీకి ఏమన్నా మంచి జరిగిందా?
అది చెప్పు ఇంక మన గురించి ఏం చేసింది సార్?
జరిగిందన్న.
ఏం జరిగింది?
మాకు అమ్మ ఒడి పడుతుంది మా పిల్లలకి,
ఇల్లు పట్టాలు ఇచ్చింది,
ఇళ్ల పట్టాలు ఇచ్చారు మాకు జగన్ అన్న స్థలాలు.
సచివాలయం కట్టింది.
మా అమ్మకు 18,000 డబ్బులు పడుతుంది, 45 సంవత్సరాలు. రైతు భరోసా పడుతుంది 5,000. ఏంది ప్రతిదీ కూడా జగన్ చెప్పిన పథకాలు మొత్తం మాకు ఒత్తిచ్చినాయి. ఇప్పటికి ఏదైనా కానీ 1,60,000 దాకా మాకు ఒత్తిచ్చినాయి అన్న జగన్ ఇచ్చిన పథకాలు. గత ప్రభుత్వంలో మాకు ఇంతవరకు వచ్చింది లేదు, అదొకటి. అంతకుముందు ప్రభుత్వంలో పింఛన్ రాయాలన్నా కానీ వర్గాలు పార్టీ పరంగా చూసి రాసేవాళ్ళు. ఇప్పుడు పార్టీ పరంగా కానీ ఇలాంటివి కూడా ఏమి లేవు. ఈ పార్టీ ఆ పార్టీ అని మా అసలు కుల మత భేదాలు అసలు లేవు ఈ పార్టీలో, ఈ ఊర్లో లేవు, ఎక్కడా లేవు.
ఈ ఊర్లోనా?
జగన్ అన్న ప్రభుత్వంలో ఏది అనేది కుల మతం అనేది పార్టీ అనేది మటుకు లేదు.
ఈ స్టేట్లో లేదు.
ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. అందువల్ల మేము ఖచ్చితంగా జగన్నే గెలిపించుకుంటాం, జగన్కే ఓటేస్తాం.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఒక అవకాశం ఇస్తే ఇంకా డెవలప్ చేస్తాను అంటున్నాడు.
14 సంవత్సరాల్లో ఏం చేయనోడు ఇప్పుడు అవకాశం ఇస్తే మటుకు ఏం చేస్తాడన్న?
ఇప్పుడు జగన్కి అవకాశం ఇచ్చారు, రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం చేశారు అని అంటున్నారుగా మరి.
చేశాడు కదా. అవును, రాజధాని ఎవరికి అవసరం అన్న? మాలాంటి పేదలకు ఏం అవసరం? రాజధానికి పోవాల్సిన అవసరం ఏముంది? మాకు ఏదైనా అవసరం అయితే స్వచ్ఛాలయం అయితే అవసరం. స్వచ్ఛాలయంలో ఏది ప్రతి ఒక్కటి జరుగుతుంది. మా ఇంకా అవసరం అయితే కారుముడు పోయి మండల ఆఫీస్కి వెళ్తాం, అంతకు మించి పోతే గుంటూరు పోతాం, లేదా కోర్టుకు పోతాం. రాజధానికి పోవాల్సిన అవసరం లేదు కదా మాలాంటి ప్రజలు,
అంటే కామన్ మ్యాన్కి రాజధానికి అవసరం లేదనేది నిజమేనంటారా?
అవసరం లేదు.
సెక్రటేరియట్తో మనకు అవసరం లేదా కామన్ మ్యాన్కి?
అవునన్నా, ఇప్పుడు మన బడ్జెట్ని బట్టి మనం చూసుకుంటాం కానీ మన ఇప్పుడు బడ్జెట్ లేదు, రాష్ట్రం విడిపోయి ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరి చేసిన రాజధాని అన్నాడు అమరావతిని, అమరావతి ఇంతవరకు పూర్తి చేయలేదు కదా 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత.
ఇప్పుడు నేను ఇంకో మాట చెప్తా, ఎక్కువ ఫుల్ కవర్ ఎస్సీల సంగతే వద్దాం. ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు ఉన్నాయి. సరే, కులానికి ఒకటి పెట్టారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కాదు, ఇప్పుడు కులానికి ఒకటి పెట్టారు. ఒకప్పుడు ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు ఇచ్చారు, ఎస్సీ కార్పొరేషన్ కారు ఇచ్చాడు, వాడి జీవితానికి అది ఉపయోగపడింది. అట్లా కొన్ని పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నీ తీసేసి చివరికి అంబేద్కర్ పేరు కూడా తీసి ఆయన పేరు పెట్టుకున్నాడు. ఇతను వ్యతిరేకి అని ఒక విమర్శ ఉంది. దాన్ని మరి మీరు ఎలా?
అవునన్నా, కారు ఇస్తే ఒక ఊరు ఉంది, ఊర్లో వాళ్ళు మొత్తం కార్లు కొనలేరుగా, కార్లు రావుగా ఎస్సీకి. వస్తే ఒక నియోజకవర్గానికి వచ్చి ఒక 2-3 కార్లు వస్తాయి. ఆ వచ్చిన వాళ్ళే బాగుపడతారు కానీ మిగతా వాళ్ళు బాగుపడరుగా. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు లేరు కదా. ఎస్సీ కార్పొరేషన్ లోనే ఉంది, ఆ పార్టీ తరపున చూసుకుని ఒక ఇద్దరు ముగ్గురికి లోన్ అయితే నా అయితే 1 లక్ష రూపాయలు లోన్ పెట్టారనుకో, వీళ్ళు వాళ్ళకి లంచాలు ఇచ్చి వీళ్ళకి లంచాలు ఇచ్చి దాంట్లోనే 50,000 నూకుతారు వాళ్ళు. ఆ నాయకులు ఉన్న నాయకులు మీకు వచ్చేది 50,000. ఆ 50,000 నయమా? సంవత్సరానికి 1.5 లక్షలు 2 లక్షల డబ్బులు పోయి సంక్షేమాలు నయమా మాలాంటి పేద ప్రజలకి? అందువల్ల మేము జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాం. అంత ఇది లేదు కదా.
యువతకి ఈ ప్రభుత్వం వచ్చాక అసలు ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు లేవు, ఏమి లేవు.
ఇప్పుడు ఊరికి వచ్చి స్వచ్ఛందంలో 10 మంది 11 మంది ఉన్నారన్న, ఈ ఉద్యోగాలు కదా, శాశ్వత ఉద్యోగాలే కదా, వాలంటీర్స్ ఇచ్చారు.
అది శాశ్వత ఉద్యోగాలు.
మామూలుగా బయట తిరిగే కన్నా కానీ 50 మందికి ఉద్యోగాలు వచ్చినట్టే కదా, ఎంతో కొంత జగన్ దాంట్లో కొద్దిగా గొప్ప మేలు పొందినట్టే కదా. ఉద్యోగాలు లేకుండా ఎందుకున్నాయి, వచ్చినట్టే కదా. చంద్రబాబు ప్రభుత్వం మరి ఆ ఉద్యోగం కూడా రాలేదు కదా, స్వచ్ఛనాడు ఏ ఒక్క ఉద్యోగం కూడా రాలేదు కదా.
ఈసారి జగన్ గెలిస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది అంటున్నారు. ఏంది పరిస్థితి?
ఇప్పుడు
ఎట్లా పంచుకుంటా పోతే రోడ్డు వేయడానికి డబ్బులు లేవు, ఏమన్నా చేద్దామంటే సార్ రాజధాని కడదామంటే డబ్బులు లేవు.
అవునన్నా, రోడ్లు రోడ్లు అంటున్నారన్నా, బాగానే ఉంది. గత ప్రభుత్వంలో రోడ్లు లేకుండా ఏం చేశారు? 5 సంవత్సరాలకే పోతున్నాయి రోడ్లు. గత ప్రభుత్వంలో ఏం చేశారు అంటే 5 సంవత్సరాల దాకా రోడ్లు లిమిట్, 5 సంవత్సరాలకు వెళ్ళిపోతాయి రోడ్లు, పోవు కదా. మరి గత ప్రభుత్వంలో రోడ్లు వేస్తే ఇప్పుడు వేసే పని ఉండదు కదా మనకి.
అంటే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళు ఏ పిచ్చి రోడ్లు వేశారంటవా?
వాళ్ళు పిచ్చి రోడ్లు అయిపట్టే కదా మరి ఇప్పుడు రోడ్లు లేకుండా పోయింది మనకి. అంటే 5 సంవత్సరాలకు రోడ్లు ఏ రోడ్లు పోదు కదా, సీసీ రోడ్డు అయినా తార్ రోడ్లు ఏం పోవు కదా, లైన్ రోడ్లు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరి ఆయన ఎందుకు మరి అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని?
స్కిల్ డెవలప్మెంట్
నిజంగా మీరెంత మనసులో కుట్ర పెట్టుకొని నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి ఎట్టైన చంద్రబాబును కూడా అరెస్ట్ చేసి జైల్లో కక్ష సాధింపుతో చంద్రబాబు నాయుడు లోపలేశారు అంటారు కదా?
లేదన్న, మరి వేస్తే మరి రుజువు రేలేదు కన్నా. కక్ష సాధించడం ఏమంటే ఇప్పుడేం లేదు కదా. ఇప్పుడు పులివెందుల్లో అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టారు? మరి అన్ని కేసులు ఉన్నా కానీ ఆయన జగన్ ప్రజల్ని జగన్ నమ్మారు కానీ చంద్రబాబు నమ్మలేదుగా. 14 సంవత్సరాలు సీఎం చేసినా కానీ ఇచ్చిన మాట తప్పని వాళ్ళు ఎవరంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళే. ఆయన పుట్టినోళ్ళు, ఆయన వంశస్థులు అన్నట్టే పులివెందుల పులిబిడ్డ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి మాట తప్పలా మడని తిప్పలా. ఇచ్చిన ప్రతి ఒక్కటి పథకాలు కూడా సంక్షేమాలు అందరికీ చెందిని అందరికీ చేస్తానే ఉన్నారు.
ఈసారి జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు మంచి చరిష్మా ఉన్న ఇల్లు,
ఎంతమంది మొగోళ్ళు వచ్చినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంత చేసినా, ఎంత కట్టెలు పెట్టుకున్నా వచ్చేది జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేది.
బీజేపీ సపోర్ట్ ఉంది,
ఏ జేపీ సపోర్ట్ ఉన్నా సరే వచ్చేది ఇక్కడ జగనే.
ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకంగా ఉంది అని అన్నారు.
ఎంత వ్యతిరేకం ఉన్నా సరే వచ్చేది జగనే,
అన్నిటికీ ఆన్సర్ వచ్చేది జగనేనా?
జగనే, పక్కా జగను.
మాచర్ల పరిస్థితి ఏంటి? మాచర్లలో అంటే మేము తిరుగుతూ ఉన్నాంలే, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వరుసగా 4 సార్లు గెలిచాడు. ఇప్పుడు మరలా గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తాడు.
వ్యతిరేకత ఉంది అంటున్నారుగా.
వ్యతిరేకత ఎక్కడా లేదన్నా. వ్యతిరేకత అంటే మనం కల్పించుకుంటే వ్యతిరేకత, ఊరుకోరు మాట్లాడుకుంటే వ్యతిరేకత.
4 సార్లు గెలిపించాము.
10 సార్లు గెలిచినా కానీ ఒకరికొకరు మాట్లాడుకుంటేనే వ్యతిరేకత అన్న. చేసిన సంక్షేమాలు ఆడిపోవు, చేసిన పనులు ఎక్కడ బావు. మనసులో ఉండిద్ది, బయటకు ఏదో ఒకడు వచ్చిస్తాడని చెప్పేసి వాడు ముందు ఒక మాట మాట్లాడచ్చు, వీడు ముందు ఒక మాట మాట్లాడచ్చు. గెలిచేది జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ గెలిచేది కూడా పిఆర్కేనే.
పిఆర్కే గారు వరుసగా 4 సార్లు గెలవడం ద్వారా హత్యలు, అరాచకాలు ఇవన్నీ పెరుగుతున్నాయి. బ్రహ్మారెడ్డి అనే వ్యక్తి నేను వస్తే నియోజకవర్గాన్ని మారుస్తాను, అంతా ఈ గొడవలు లేకుండా చేస్తా అంటున్నాడు.
బ్రహ్మారెడ్డి అక్షలు చేసిపోయినాడే కదన్నా, 7 అక్షలు. బ్రహ్మారెడ్డి అక్షలు చేయకుండా లేడు కదా. ఇక్కడ చేసినట్టు రుజువులు కూడా లేవు కదా. బ్రహ్మారెడ్డి చేసినట్టు వాళ్ళ అమ్మాయి అంతకు ముందు పార్టీలు ఉన్నప్పుడే చేసిన బ్రహ్మారెడ్డి. ఎక్కడో గుంటూరులో ఉన్న అతను బ్రహ్మారెడ్డి ఎందుకు తెచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు? ఇక్కడ పోటీ లేక నువ్వైతే నలుగురు చంపుతావు అని చెప్పేసి తీసుకొచ్చారేమో. మరి అరాచకాలు ఎవరు చేయరన్న, టీడీపీ వాళ్ళు తప్ప అరాచకాలు ఎవరు చేయరు, ఎవరు చేయరు. టీడీపీ వాళ్ళే చేసేది అరాచకాలు. ఇక్కడ ఈ పల్నాడు వర్గంలో చేసేది అరాచకాలు టీడీపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళు ఎవరు చేయరు.
ఓకే.
వైసీపీ వాళ్ళు అరాచకాలు చేస్తే ఇంత మేలు ఎందుకు జరిగింది ప్రతి ఒక్కరికి? టీడీపీ ప్రభుత్వంలో మా నాయనమ్మకి 4 సంవత్సరాలు పింఛన్ రాలేదు పార్టీ ఫీలింగ్ తీసి. మేము అలా ఏం చూడలేదు కదా, ముసలి వాళ్ళందరికీ పింఛన్ పెట్టాం కదా, వచ్చిన దానికి కూడా. మేము పెట్టేది కాదు, అక్కడ జగనే, ఒకరితో సంబంధం లేదు. జగనే కింగు, జగనే ఇది. ఇప్పుడు నాయకులు కాడిపోవాల్సిన అవసరం ప్రజలకు లేదన్నా. డైరెక్ట్ స్విచ్ నొక్కితే వస్తున్నాయి ఇళ్ళకి. నాయకులతో పనే ఉంది అసలు ప్రజలకి, జగన్తో సంబంధం ఏదైనా ఉంటే. రెస్పెక్ట్కైనా దేనికైనా మా వర్గానికి వచ్చేసి, మా ఎస్సీ వర్గానికి వచ్చేసి అదర్ కాస్ట్ ఏదైనా కానీ, ఒక మర్యాద అన్నా కానీ, ఒక ఏదైనా కానీ ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం అది.
ఏం తేడా ఏంటి? ఆయన కూడా ఎస్సీలు అందరూ వాళ్ళ దాంట్లో కూడా ఉన్నారుగా. తేడా ఏంటి?
అవునన్నా, ప్రతి సంక్షేమం మాకు వస్తుంది కాబట్టి చెప్తున్నా అన్న.
దేన్ని బట్టి చెప్తున్నావు నువ్వు? వీళ్ళు
Main first of all party feeling లేదన్న జగన్మోహన్ రెడ్డి పాలనలో. ప్రతి ఒక్కడికి మేలు జరుగుతుంది, వాడు వీడేం లేదు. ఓటేసినోడికైనా ఓటేనోడికైనా కానీ సరిపా పాలన జరుగుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం. అయినా కానీ ఎస్సీలకైనా, స్కూల్ పిల్లలకైనా, డెవలప్మెంట్ అయినా కానీ, స్కూల్లో అయినా కానీ, ఏ అయినా కానీ
మీ ఊరు స్కూల్లో ఏమన్నా నిజంగా మారినాయా?
మొత్తం మారిపోయింది.
ఏం చేంజెస్ ఏం చేశారు?
మొత్తానికి పారీ వాళ్ళు కట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టారు, కలర్లు వేస్తున్నారు, బాత్రూమ్లు కట్టారు, ఫెసిలిటీస్ అంతకు ముందు కన్నా ఇంతకు ముందు చాలా బాగున్నాయి స్కూల్స్ అయినా ఏ అయినా. అది
ఓకే. సో ఇంగ్లీష్ మీడియం గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఒక ఇంగ్లీష్ మీడియం గురించి చాలా ఇష్యూస్ జరిగినాయి, మీకు తెలుసు అనుకుంటున్నా. ఏం దేన్ని సపోర్ట్ చేస్తా అలా?
మేము ఇంగ్లీష్ మీడియానికి జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తాం అన్న. మాలాంటి పేద పిల్లలు తెలుగు చదవాలని ఉన్నారు. అంతకుముందు మరి చంద్రబాబు ప్రతి ఒక్కరు ఉన్నోళ్ళు, వాళ్ళ వర్గంలో ఉన్నవాళ్ళు అందరూ ఇంగ్లీష్ ఎందుకు చదువుతున్నారు? వాళ్ళ డెవలప్మెంట్ కోసం కదా. మాకు ఆ డెవలప్మెంట్ డబ్బు లేక మేము ఇప్పుడు దాకా చదువుకోలేదు. ఇప్పుడు మా పిల్లలు చదువుకుంటున్నారు కదా, మాకు ఆ డెవలప్ ఉంది కదా. సీఎం జగన్మోహన్ రెడ్డి నాన్న మా నమ్మకం, మా ధైర్యం. మేము పక్కా జగన్మోహన్ రెడ్డినే గెలిపించుకుంటున్నాం.
సిపి గెలవకపోతే వచ్చే నష్టం ఏంటి?
మాకు ఇంకా ఓసుకోతేనన్నా మమ్మల్ని ఆ మణిపూర్ రాష్ట్రంలో చేసినట్టు చేస్తారు ఇంకా మా ఎస్సీ వాళ్ళని.
చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా.
చంద్రబాబు నాయుడే ఇది అయిపిస్తాడేమో అసలు, పొత్తు కలిసింది అందుకేమో మరి చంద్రబాబు నాయుడు. నా ఒక చర్చి మీద దాడి జరిగినప్పుడు మరి ఎవరు రెస్పాండ్ అవుతారు? చంద్రబాబు నాయుడు మరి రెస్పాండ్ అవుతాడో కాదో మరి తెలియదు.
ఎందుకు రెస్పాండ్ అవడు? అవుతాడుగా.
వాళ్ళు ఆల్రెడీ అన్నారుగా మత మార్పిడి చేస్తున్నారని వైసీపీ జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళు ఎలా చేస్తారు ఇంకా? దానివల్ల మాకు నష్టమే కానీ ఉపయోగం ఉండదు కదా.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి ఉమ్మడి పొత్తుగా ఉండటం వల్ల క్రైస్తవులకు నష్టం జరుగుద్ది. ఒకవేళ ఏమన్నా దాడులు జరిగినా ఏమన్నా జరిగినా పొత్తులో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏం మాట్లాడదు, క్రైస్తవులకి నష్టం టీడీపీకి ఓటేస్తే అని ఒక మాట. ఒకప్పుడు కార్పొరేషన్ రుణాల కోసం కాళ్ళు అరిగేలా తిరిగినా వచ్చేదేమో ఇంతే. ఇప్పుడు పథకాల పేరు మీద ప్రతి కుటుంబానికి వస్తున్నాయి కాబట్టి అటువైపే ఉంటాము, ఉద్యోగాలు మిగతా విషయాల్లో మేము సాటిస్ఫైగా ఉన్నాం అంటున్నారు. సో ఈసారి ఎన్ని వచ్చినా కానీ, మెజారిటీ ఎంత టఫ్ ఫైట్ జరిగినా కూడా వైసీపీ మరలా వస్తుందని ఇప్పుడున్న వీళ్ళు.
డీలర్ అన్నాడు.